యువ నర్తకి శరణ్య శ్రీనిధి కూచిపూడి రంగప్రవేశం అలరించింది. హైదరాబాద్ రవీంద్ర భారతిలో నాట్య గురువు ఆశానాయుడు, తల్లిదండ్రులు నీలిమ, శశి పర్యవేక్షణలో తొలి ప్రదర్శన ఇచ్చి మెప్పించింది. పెన్సిల్వేనియాలో జన్మించిన శరణ్య అక్కడే విద్యాభ్యాసం చేస్తున్నా హైదరాబాద్కు తిరిగొచ్చి గురువు ఆశీర్వాదంతో కుటుంబ సభ్యుల మధ్య నర్తించింది. గణేశ పంచరత్నం, ఆనందతాండవం, నీలమేఘ శరీర, భామాకలాపం వంటి అంశాలు ప్రదర్శించి ప్రతిభా నైపుణ్యాలను చాటుకుంది. మిస్ టీన్ తానా 2023 కిరీటాన్ని పొందిన శరణ్య నిస్వార్థ సేవకు వరుసగా 3 ఏళ్లు యుఎస్ ప్రెసిడెంట్స్ వాలంటీర్ సర్వీస్ అవార్డుతో సత్కరించారు.
చిన్నప్పుడు 6 ఇయర్స్ ఉన్నప్పటి నుంచి డాన్స్ నేర్చుకుంటున్నాను. నేను వాలంటరీ వర్క్ చేస్తూ ఉంటాను. ఏకాల్, అర్చన, యూనిసెఫ్, తత్వ ఇలాంటి ఆర్గనైజేషన్స్ కోసం ఫండ్స్ రేస్ చేస్తూ ఉంటాను. ఫ్యూచర్లో కూడా నేను ఇలాంటి వర్క్ చేసుకుంటూ, డాన్స్ నేర్చుకుంటూ, టీచింగ్ చేస్తూ ఎక్సెల్ అయ్యి అండ్ ఎకనామిక్స్ ఇంకా స్టాటిస్టిక్స్ చదువుకుందాం అనుకుంటున్నాను.
మా పాప సీనియర్ సర్టిఫికేషన్ కంప్లీట్ చేసింది కూచిపూడి డాన్స్ లో. చిన్నప్పుడు రామోజీరావు గారి గెస్ట్ గా వచ్చారు. తను ఫస్ట్ సోలో పర్ఫార్మెన్స్ ఇచ్చినప్పుడు ఇప్పుడు రంగప్రవేశం చేస్తోంది. తను ఇలాగే ఇంకా ముందుకి బాగా డాన్స్ చేసి మంచి పేరు తెచ్చుకోవాలని ఆశీర్వదిస్తాను.